హాయ్ సిస్టర్స్, ఈరోజు కూడా ఒక మంచి హ్యాండ్ డిజైన్ చూద్దాము. అయితే లైనింగ్ను ఫస్ట్ ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ సైడు ఆరు ఇంచులు బ్లౌజ్ హైట్ హ్యాండ్ హైట్ పెట్టుకోండి. ఇప్పుడు అదే లైను ఇలా గీయండి. గీసిన తర్వాత అదే లైన్ నుంచి కిందికి మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేయండి. ఇప్పుడు ఆ అదే మూడు ఇంచుల నుంచి టేప్ ఇలా పెట్టి ఓపెన్స్ ఉన్న సైడు ఇలా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా గీసిన తర్వాత ఏడించులకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టేపును ఇలా మూల దగ్గర పెట్టేసి ఇప్పుడు మనం మూడించులకు లైన్ మార్క్ చేసినాం కదా, అక్కడికి ఏడించుల దగ్గరికి అయితే ఒక మార్కు చేయండి. తర్వాత ఈ ఏడించుల నుంచి కిందికి ఇలా లైన్ అయితే గీయండి. ఇప్పుడు అదే పైన పైనుంచి ఒక ఇంచు మార్క్ అయితే చేసుకోండి. ఇలా ఆ ఒక ఇంచు నుంచి కర్వ్ అనేది ఇలా తీసుకుంటూ ఏడించులకు కలిపి మనం కిందికి లైన్ గీసినాం కదా, దానికి ఇలా గీయండి. ఇప్పుడు దీన్ని ఆ ఒక ఇంచు నుంచి అంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక ఇంచు అక్కడి నుంచి ఇలా కర్వ్ తిప్పుకుంటూ కట్ చేసినాం కదా, ఇలా గీసినాం కదా, ఏడించులకి ఇలా కట్ చేసుకుంటూ రండి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఐదించులకు మార్కు చేయండి. తర్వాత లేదా ఐదున్నర ఇంచులకి. ఇప్పుడు మనం ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి, అంటే ఏడించుల నుంచి ఒకటిన్నర. ఇప్పుడు అదే ఐదున్నర నుంచి ఒకటిన్నర ఇంచుకైతే ఇలా ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయాలి. లైనింగ్ మధ్యలో ఇలా కట్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు హ్యాండ్ ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దాము. అంటే ఫస్ట్ నార్మల్గా మనం హ్యాండ్ ఎలా కుట్టుకుంటామో మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ వేయండి. తర్వాత కింది సైడు ఇలా గ్రీన్ కలర్ ఉంది కదా బార్డరు, ఆ బార్డర్ అనేది మనకు పైపింగ్ లాగా కనిపించాలన్నమాట. అందుకనే ఇలా హాఫ్ ఇంచ్ కుట్టుకుంటూ రండి, లేదంటే మనకు చిన్నగా ఉంటే పావించ్ అయినా కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను పావించు మందంలో అయితే కుడుతున్నా, ఎందుకంటే ఇంకా గ్రీన్ కలర్ అనేది మంచిగా కనిపించాలి కొద్దిగా, అందుకోసం అనేది అంటే బార్డర్ లాగా కనిపించాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఇలా బార్డర్స్ ఉంటే ఇలా కుట్టేసుకోండి, కింద పైపింగ్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసి అంటే ఓన్లీ లైనింగ్ను మాత్రమే తిప్పేయండి. తిప్పేసి ఈ లైనింగ్ మీదనే కుట్టు పడేటట్టు కుట్టుకుంటూ రండి. ఇక్కడ మనం కుట్టేసిన ఈ ఈ పావించు లైనింగ్ సైడే ఉండాలి. దానిపైనంగా అంటే లైనింగ్ పైనంగా ఇలా ఎడ్జ్కు కుట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు లోపల సైడ్కి లైనింగ్ను ఇన్సైడ్కు అనేయండి. తర్వాత ఇప్పుడు దీనిపైన కుట్టేసుకుంటే మనకు కుట్ట అనేది నీట్గా ముడతలు లేకుండా మంచిగా కనిపిస్తుంది.
ఇలా ఎడ్జ్కే కుట్టేసుకుంటూ రండి. ఇదిగోండి, ఇక్కడ గ్రీన్ కలర్ అనేది మనకు పైపింగ్ లాగా ఇలా కనిపిస్తుందన్నమాట. మీకు ఇలా ఇలా చిన్నగా బార్డర్స్ వస్తే ఇలా కుట్టుకోండి, పైపింగ్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు తిప్పేసి అవుట్లైన్ మొత్తం అంటే లైనింగ్ ఉంది కదా ఎక్స్ట్రా, అది మొత్తం ఇలా పెద్ద కుట్టు పెట్టేసి కుట్టుకుంటూ రండి. కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. ఇప్పుడు డిజైన్ కోసం మనకు శారీలో క్లాత్ లేదంటే డిజైన్ చేయాలనుకున్న క్లాతులు తీసుకోండి. ఇలా ఆరించులు ఆరించులు లేదంటే ఏడించులు ఏడించులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆరించులు, ఐదించులు, నాలుగించులు, అటు నాలుగించులు ఇటు నాలుగించులు ఇలా పీసెస్ తీసుకోవాలి. ఎటు చూసినా సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక మూల మడవండి, తర్వాత ఇంకొక మూలను కూడా ఇలా మడిచేయండి. మడిచిన తర్వాత ఇలా మనకు ఓపెన్స్ ఉంటాయి కదా, స్ట్రెయిట్ లైను, అది కుట్టేయండి. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెద్ద క్లాత్ కుట్టేసిన తర్వాత ఇక్కడ మీడియం సైజుది కూడా సేమ్ అంతే, ఇలా ఒక మూల మడిచి ఇంకొక మూల మడిచిన మళ్ళీ తర్వాత ఇలా స్ట్రెయిట్ లైను ఓపెన్స్ ఉన్న సైడ్ కుట్టుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఇది కూడా అంతే, ఇలా మూలలు మడిచి స్ట్రెయిట్ లైన్ మీద కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ వచ్చింది మనకు, ఇది కూడా ఓపెన్ ఉంది. దీన్ని ఇటు సైడు తిప్పండి, అంటే ఒక ఓపెన్ అటు ఉండాలి, ఒక ఓపెన్ ఇక్కడ ఉండాలి. ఇలా ఒకదానిపైన ఒకటి మూడు పెట్టేయండి. ఇక్కడ పెట్టేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి ఉండేటట్లు చూసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అటు ఇటు సమానంగా పైకి ఉండేటట్లు చూసుకొని పెట్టండి. ఇప్పుడు కదలకుండా మూడు మూలలు సమానంగా ఉండి ఆ మూలల దగ్గర ఇలా కుట్టేసుకుంటూ రండి. తర్వాత ఇలా క్లాత్ లేవకుండా పైనుంచి కూడా ఒక పెద్దది ఉంది కదా, అంటే కింద మనము కింది సైడ్ ఉన్న దాన్ని ఎన్ అంటే దానికి స్ట్రైట్ లైన్ ఇలా కుట్టుకుంటూ రండి. ఇప్పుడే కట్ చేయొద్దు మీరు. ఇప్పుడు హ్యాండ్ కుట్టినాం కదా, దాని మీద మధ్యలో ఇలా గుర్తయితే పెట్టుకోండి. పెట్టుకొని దాని మీద ఇలా మధ్యలో ఒక లైన్ అయితే గీయండి. ఇప్పుడు ఈ మూలలు ఆ లైన్ మీద హ్యాండ్ మధ్యలో వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ పెద్దది కుట్టుంది, పెద్దది ఉంది కదా, అది అనేది మనకు ఇక్కడ సైడ్కు రావాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నా. ఇలా కిందికి మాత్రం పెట్టొద్దు మీరు, ఇలా పైకి పెట్టుకోవాలి. అంటే కింద ఉన్న క్లాత్ అనేది మనకు హ్యాండ్ ఎడ్జ్లకు రావాలి. ఇప్పుడు మనము ఆ మూలలు మధ్యలో వచ్చేటట్టు పెట్టుకున్నాం కదా, దానికి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోండి.
ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు పైనుండి కూడా గ్రీన్ కలర్ ఇలా ఉంది కదా, దాని చుట్టూతా కూడా ఇలా కుట్టేసుకుంటూ రావాలి. మీకు పైనుంచి కనిపించదు కాబట్టి నేను రివర్స్ తీసి ఇలా లైనింగ్ సైడు హ్యాండ్ షేప్ ఎలా ఉందో అలా కుట్టేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఇదే లైనింగ్ సైడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయండి. ఇక్కడ మీరు మీకు నచ్చిన పూసలతో డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇదిగోండి ఈ పూసలు అయితే మనకు లేడీస్ కార్నర్లో దొరుకుతున్నాయి. ఇక్కడ ఫస్ట్ అయితే చిన్న పూస ఎక్కించిన తర్వాత గ్రీన్ కలర్, మనకు గ్రీన్ కలర్ అనేది డిజైన్ చేసినాం కాబట్టి క్లాత్తో నేను గ్రీన్ కలర్ పూస కూడా తీసుకొని కుడుతున్నా. తర్వాత మనకి ఇలాంటివి లేడీస్ కార్నర్లో దొరుకుతాయి. ఇవి చీరల కొంగులకు వాటికి కూడా కుడతారు. మనము ఇలా డిజైన్ కూడా చేసుకోవచ్చు. చాలా హ్యాంగింగ్స్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. లేదంటే మీరు లట్కన్స్ కుట్టైనా కానీ దీనికి ట్రై చేసుకున్న చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఇది మొత్తం కుట్టిన తర్వాత లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఇవన్నీ ఇలా హ్యాంగర్ తయారు చేసుకున్న తర్వాత, ఇలా హ్యాంగింగ్ తయారు చేసుకున్న తర్వాత మూలకు ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఆ మూలకు స్ట్రైట్గా పైకి మనం కుట్టుకుంటూ వచ్చినాం కదా, అక్కడ ఇలా పూసలు తీసుకొని మీకు నచ్చిన పూసలు అంటే మీకు వైట్ డి ఇలా క్లాత్ పైన గోల్డ్ వచ్చింది కాబట్టి నేను గోల్డ్ బూటీస్ వచ్చినాయి కాబట్టి ఇలా గోల్డ్ పూసలు కుట్టిన, మీరు వైట్ బూటీస్ వస్తే వైట్ పూసలు అలా అయినా కుట్టుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.